హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మీ అందరితో పాటు మరొక మినీ బ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. మా పాప చూడండి ఫ్రెండ్స్, ఎన్నిసార్లు దోశ వేసి పెట్టు వద్దన్నే వద్దన్నమాట. చాలా ఇష్టం తనకి. సో అదే ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా అయితే ఫైవ్ అవుతుంది. ఇప్పుడు దోశ పెనం తెచ్చి మూడు గంటలకు ఒకసారి తెచ్చింది అనమాట. బయట అంతా తిప్పి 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 వేసింది. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసింది. చూడండి, తననే అడుగుతాను. ఏం కావాలి చెప్పు, ఏం కావాలా? చూడండి ఫ్రెండ్స్, మా పాప అన్నీ ఇట్లా తెచ్చి పెట్టేస్తుంది అనమాట. దోశ కావాలంటే ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ అవుతుంది, దోశ కావాలంటే ఇప్పుడు పా వేసప్ప వేసప్ప. దోశ పిచ్చండి. చికెన్ ప్రియులు మటన్ ప్రియులు ఎలాగుంటారో ఇది దోశ పిచ్చిది. ఈ అమ్మాయి కడుపులో ఉన్నప్పుడు నేను ఇడ్లీ తినేదాన్ని. ఈ అమ్మాయి ఇడ్లీ తింది కానీ దోశ మాత్రం తింటుందన్నమాట. చూసారు, ఏ టైంలో పడితే ఆ టైంలో దోశ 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 అంటానే ఉంటుందన్నమాట. కదమ్మా నా బిడ్డ. ఇదన్నమాట వరుస. ఒక పిల్లతోనే నేను వేగలేకున్నాను, ఇద్దరు ముగ్గురున్న పిల్లలతో ఎలా ఎగుతారేమో కానీ నాకు ఇంకా వద్దురా బాబు ఈ పిల్లలు అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.